ఈ మధ్యకాలంలో ఓటీటీలకు ప్రజలైతే బాగా అలవాటు పడిపోయారు. సినిమా థియేటర్లకు వెళ్ళడం తగ్గించారు ఒక రకంగా, అలాగే రకరకాల ఓటీటీ ప్లాట్ఫామ్స్ దాని ద్వారానే వినోదం కావాల్సినంత వినోదం అయితే వస్తుంది. అయితే ఇందులో కూడా ఈ ఓటీటీల్లో ప్రధానంగా అశ్లీలత పెరిగిపోయింది. అంటే ఓటీటీల నిబంధనలు ఎలాగున్నాయో ఏంటో, థియేటర్లో లేని అశ్లీలత అంటే ఒక రకంగా అతి కామెడీ, అది ఒక రకంగా చాలా అసభ్యకరమైన పదజాలం. ఇంట్లో ఫ్యామిలీ అంతా కూర్చొని కొన్ని కొన్ని ఓటీటీల్లో అయితే సినిమాలు చూడలేని పరిస్థితి అయితే చాలా ఓటీటీలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇలాంటి అశ్లీల ఓటీటీల మీద ప్రభుత్వం దృష్టి సారించింది. 25 అశ్లీల ఓటీటీ యాప్లను అయితే నిషేధించారు. ఇందులో ప్రధానంగా ఈ జాబితాలో ఉల్లు, దేశీ ఫ్లిక్స్, ఏఎల్టీటీ ఇవన్నీ ఉన్నాయి. ఓటీటీలో విచ్చలవిడిగా ప్రసారం అవుతున్న అసభ్యకర అశ్లీల కంటెంట్కు చెక్ పెట్టే దిశగా కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రముఖ ఓటీటీ ఉల్లు, అలాగే ఏఎల్టీటీ, దేశీ ఫ్లిక్స్ సహా 25 యాప్లపై నిషేధం విధించింది. వీటి ప్రసారాలు తక్షణమే నిలిపివేయాలంటూ ఇంటర్నెట్ సర్వీసు ప్రొవైడర్లను ఆదేశించింది. ఈ మేరకు కేంద్ర సమాచార ప్రసార శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. అశ్లీల కంటెంట్ ప్రసారాలను అడ్డుకునేందుకు ఈ చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. నిషేధించిన యాప్ల జాబితాల్లో ఏఎల్టీ బాలాజీ, ఎల్టీటీ, అలాగే ఉల్లు, big shots app, Desi Flix, blue X, Neon X, VIP, Navarasa light, ఇలా చాలానే ఉన్నాయి. వాస్తవానికి ఇందులో చాలా మందికి చాలా తెలియదు. కాకపోతే ఓన్లీ ఇలాంటి సినిమాలు చూడాలనుకునే వాళ్ళకైతే ఈ యాప్లు తెలుస్తాయి. ఏది ఏమైనా ఇటువంటి విచ్చలవిడి అశ్లీల యాప్స్ని అయితే మాత్రం ఇమీడియట్గా అరికట్టకపోతే నిజంగా దేశం ఎటో పోతుంది. ఏది ఏమైనా కేంద్ర ప్రభుత్వం అయితే సరైన నిర్ణయం తీసుకుంది.